ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి తన పదవికి రాజీనామా చేయాలి అని గిరిజన ఆదివాసీ కార్పొరేషన్ చైర్మన్ బెల్లయ్య నాయక్ డిమాండ్ చేశారు. ఎల్బీనగర్ నియోజకవర్గం హస్తినాపురం డివిజన్ కార్పొరేటర్ బానోతు సుజాత నాయక్ను ఆమె ఇంట్లో కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి శనివారం పరామర్శించారు. ఈ సందర్భంగా గిరిజన ఆదివాసీ కార్పొరేషన్ చైర్మన్ బెల్లయ్య నాయక్ మాట్లాడుతూ ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి రాజకీయంగా పనికిరాడు అని, అసలు ఎమ్మెల్యే పదవికి అనర్హుడని గిరిజన బెల్లయ్య నాయక్ అన్నారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆమెపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై మీడియా సమావేశంలో తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిగా ఉండి మహిళలను అగౌరవపరిచే విధంగా మాట్లాడడం సుధీర్ రెడ్డికి సరికాదని ఆయన అన్నారు. సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి అనర్హుడని, తను చేసిన వ్యాఖ్యలకు నైతికంగా బాధ్యత వహించి తను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి అని డిమాండ్ చేశారు. చట్టపరంగా అతనిపై చర్యలు తప్పవని, కఠినమైన శిక్ష పడే వరకు మేము పోరాడుతూనే ఉంటామన్నారు. త్వరలోనే నేషనల్ ఎస్టీ కమిషన్ను కలిసి ఫిర్యాదు చేయనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సుజాత నాయక్తో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మేము వికారాబాద్ జిల్లా అనంతగిరి హిల్స్లో గత 5 రోజుల నుంచి కొనసాగుతున్నాయి. అది మొన్న నైట్ అయిపోయింది. నిన్ననే విఐపీస్ అంతా పంపించినాం. ఎందుకంటే నేషనల్ లెవెల్లో ఆదివాసీ కాంగ్రెస్ ట్రైనింగ్ క్యాంపు నిర్వహిస్తుంది జిల్లాల వారీగా. మేమంతా అక్కడ ఉన్నాం. అప్పటికే సుజాత గారితో మాట్లాడడం జరిగింది, స్థానిక పోలీసులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు గౌరవ పిసిసి అధ్యక్షులు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, చాలా సీనియర్ శాసనసభ్యుడు, చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే కాదు, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి. అంతో ఇంతో ప్రజల్లో గౌరవం ఉన్నదనేటటువంటి భావిస్తూ ఉన్నాం నిన్నటిదాకా. కానీ ఆయన మిగతా వాళ్ళ లెక్కనే ఒక అహంకారపూరితమైనటువంటి కుల మదోన్మాదంతో ఉన్నాడనే విషయం, స్త్రీల పట్ల చులకన భావం ఉందనే విషయం, స్త్రీలంటే గౌరవం లేనటువంటి తనం ఉన్నదనే విషయం నిన్న సుధీర్ రెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలతో అర్థమవుతా ఉంది. ఆయన ఒక కార్పొరేటరు, అందులోనూ ఆదివాసీ బిడ్డ కార్పొరేటర్ను అవమానం చేయలే, మొత్తం స్త్రీ జాతిని అవమానం చేసినటువంటి పరిస్థితి, మానవ జాతిని అవమానం చేసినటువంటి పరిస్థితి. ఇటువంటి వాడు శాసనసభ్యుడికి అర్హుడవుతాడా? అంటే ఇటువంటి ప్రజాప్రతినిధి ఒక రోల్ మోడల్ అవుతాడా? ఇటువంటి ఎమ్మెల్యే ప్రజలకు నాయకత్వం వహించడానికి ఎలిజిబిలిటీ ఉంటుందా? ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. చట్టపరంగా జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని, రాజ్యాంగపరంగా జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇప్పటికే పోలీస్ స్టేషన్లో తను కంప్లైంట్ ఇచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించారు. అదేవిధంగా నేషనల్ కమిషన్కు ఈమెయిల్ ద్వారా లేకుంటే లెటర్ ద్వారా ఇప్పటికే కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ప్రత్యక్షంగా కూడా పోయి ఢిల్లీకి పోయి సెంట్రల్ ఎస్టీ కమిషన్ చైర్మన్ను, అదేవిధంగా సౌత్ ఇండియాకి ఇన్ఛార్జ్ అయినటువంటి ఇద్దరిని కలిసి ఇక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని, అవమానాన్ని ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి చట్ట ప్రకారంగా చర్యలు తీసుకునేటటువంటి పద్ధతుల్లో మేము బాధ్యత తీసుకుంటాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు నాకు స్పష్టంగా చెప్పారు మొన్న కలిసిన తర్వాత, ఖచ్చితంగా, ఎందుకంటే ఈ పరంపర కొనసాగుతూ ఉంది దేశవ్యాప్తంగా. ఒకవైపు రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో కులం ఉంది, కుల అణిచివేత ఉంది, కుల ప్రాతిపదిక మీద జనాభా లెక్కలు తీయాలి, తీయడం ద్వారా ఈ సమాజంలో ఉన్నటువంటి అణచివేతను శాశ్వతంగా పరిష్కరించాలని ఆలోచిస్తున్నటువంటి తరుణంలో ఒక శాసనసభ్యుడు ఇంకో సమభావంతో నేను ప్రజాప్రతినిధిగా ఉంటానని చెప్పి ఆయన అసెంబ్లీలో చేసినటువంటి ప్రమాణానికి ఆయన అర్హుడు కాదు, ఆయన అర్హుడు కాదు. కాబట్టి నైతిక విలువలు ఏమన్నా ఉంటే, తనకు నైతిక విలువలు ఉంటే ఇట్లా మాట్లాడాడు లేవని అనుకుంటా ఉన్నాను నేను. ఒకవేళ నైతిక విలువలు ఏమన్నా ఉంటే ప్రజా ఇమ్మీడియట్గా ఆయన ఎమ్మెల్యే గిరికి రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మహిళల పట్ల సమాన భావం లేనటువంటి వ్యక్తి, అందులోనూ గిరిజన మహిళల పట్ల ఏ ఏ భావం ఉన్నటువంటి వ్యక్తి ప్రజాప్రతినిధిగా ఉండడానికి అర్హుడు కాదు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన తర్వాత కూడా ఆ విలువల్ని పాటించకపోవడం అంటే ఆ విలువల పట్ల విశ్వాసం లేకపోవడమే. ఆ విశ్వాసం లేనటువంటి వ్యక్తి ఆ పదవికి పనికిరాడు. కాబట్టి సుధీర్ రెడ్డి గారు, నువ్వు చాలా తప్పు చేసినావు. నేను నిజంగా జనరల్గా నేను ప్రజాప్రతినిధులను చాలా గౌరవిస్తా. రాజకీయం అంటే నా దృష్టిలో చాలా పవిత్రమైంది. ఈ సమాజాన్ని మార్చేటటువంటి ఒక గొప్ప అవకాశం రాజకీయం. ఈ రాష్ట్రంలో 119 మంది మాత్రమే ఎమ్మెల్యేలు అయ్యేటటువంటి అవకాశం వస్తుంది. అటువంటి ఒక గొప్ప ఉన్నతమైనటువంటి పదవిలో ఉండి నువ్వు ప్రజా జీవితాన్ని మార్చాల్సినటువంటి నువ్వు ప్రజల పట్ల, అందులోనూ ఒక గిరిజన మహిళ పట్ల, ఒక ఆదివాసీ బిడ్డ పట్ల అవహేళనగా అవమానం చేసేటటువంటి మాటలు మాట్లాడినావు. నీకు రాజకీయ సమాధి చేయడం గ్యారంటీ. నేను చెప్తా ఉన్నాను, రాసి పెట్టుకో. ఇదే నీది చివరి ఎన్నికలు. దీని తర్వాత, ఈ ఎమ్మెల్యే పదవి తర్వాత నీకు ఏ రాజకీయ పదవికి అర్హుణ్ణి కాకుండా చేస్తా. ఇది నేను చేస్తున్నటువంటి మాట, బెల్లయ్య నాయక్ని చెప్తున్నా, రాసి పెట్టుకో. నేను ఆషామాషిగా ఏ నిర్ణయం తీసుకోను. నువ్వు నా జాతి బిడ్డను అవమానం చేసినావు, నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. నువ్వు జీవించినంత కాలం, నువ్వు బతికున్నంత కాలం ఏ రాజకీయ పదవికి, ఏ పార్టీకి పోయి, రేపు కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఇక్కడ పదవి తీసుకుందామని ప్రయత్నం చేసినా నిన్ను రాజకీయంగా సమాధి చేయడం ఖాయం. ఇది రాసి పెట్టుకో. నువ్వు చాలా పెద్ద తప్పు చేసినావు. నువ్వు స్త్రీ అవమానం చేయడం అనేటటువంటి నిర్ణయం ఏదైతే తీసుకున్నావో దీన్ని సహించలేం మేము. నేను దీన్ని భరించడానికి సిద్ధంగా లేను. చాలామంది మిత్రులకు తెలుసు. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, నిజంగా నీకేమైనా నైతిక విలువలు ఉంటే, నువ్వు మనిషివైతే నువ్వు పుట్టినటువంటి తల్లి కాళ్ళకు మొక్కి అడుగు, ఆమె పడ్డ కష్టం ఏందో తెలుస్తుంది. నీ భార్యను అడుగు, ఆమె పడుతున్నటువంటి కష్టం ఏమో తెలుస్తుంది. నీకు ఆడబిడ్డ ఉంటే ఆ తల్లి కాళ్ళు మొక్కి అడుగు, వాళ్ళు చెప్తారు ఆడోళ్ళ భావన ఎట్లుంటుందో. నువ్వు స్త్రీల పట్ల ఇంత అవమానపూరితమైనటువంటి ఆలోచన ఉన్నవాడివి, నువ్వు మనిషిగా కూడా జీవించడానికి హక్కు లేదు.
ఇంత నీచమైనటువంటి బుద్ధునోడు ఈ సమాజంలో పనికిరాడు. కాబట్టి సుధీర్ రెడ్డి వెంటనే తన ఎమ్మెల్యే పదవికి నైతికంగా ఉంటే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా చట్ట ప్రకారం ప్రభుత్వం తీసుకోవాల్సిన కార్యాచరణ ఇప్పటికే తీసుకుంటున్నది. ఆదివాసీ కాంగ్రెస్గా నేషనల్ ఎస్టీ కమిషన్ దృష్టికి చైర్మన్ను త్వరలోనే కలిసి ఆయన అపాయింట్మెంట్ ఇప్పటికే అడిగాను నేను.